ప్రసంగంలో రైతుల గురించి మాట్లాడడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు అధ్యక్ష. కానీ వాళ్ళు ఏదైతే సూపర్ 6 అమలు అని అనౌన్స్ చేసి ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో అది రైతులకు 20,000 రూపాయలు సంవత్సరానికి వ్యవసాయానికి పెట్టుబడి సాయం కింద ఇస్తామని చెప్పిన అది వాళ్ళు ఈ సంవత్సరంలో అమలు చేయకపోగా మళ్ళీ అది గొప్పగా చెప్పుకుంటున్నారు అధ్యక్ష. రైతుల గురించి మేము మొదటగా ప్రస్తావించామని. అది 20,000 రూపాయలు రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. ఒక్కరు కూడా రాష్ట్రంలో ఏ రైతుకి 20,000 రూపాయలు ఇచ్చినా దాఖలాలు లేవు అధ్యక్ష.
మేడం
అదేవిధంగా ఇప్పుడే చెప్పారు కదా, కానీ వినండి అబ్బా.
ప్లీజ్, మంత్రి గారు మీరే సభను కామెంట్ చేసి మీరు డిస్టర్బ్ చేస్తే ఇక సభను ఎలా నడుపుతారండి?
ఇప్పుడు
నా మేడం గారు మీరు కామెంట్ చేయండి.
అధ్యక్ష నేను చెప్పేది వాళ్ళు చెప్పారు కదా అధ్యక్ష, గవర్నర్ బుక్లో ఉన్నాయే మాట్లాడమన్నారు, నేను అయ్యే మాట్లాడతా, దయచేసి వినండి. దాంట్లో ఏదన్నా డీవియేషన్ ఉంటే నేను ఆన్సర్ చెప్తాను, నాది ఏదన్నా పొరపాటు ఉంటే నేను సర్దిద్దుకుంటాను, దయచేసి వినండి. ఇది క్లియర్గా రైతుల్ని మోసం చేశారు అధ్యక్ష. గవర్నర్ ప్రసంగంలో అది లేదు అధ్యక్ష. రెండోది, యువత ఉద్యోగాలు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి ఈ ప్రభుత్వం హామీ ఇచ్చి వాళ్ళ సూపర్ 6లో పెట్టేసి అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. ఈ సంవత్సరం దాదాపు 9 నెలలు 10 నెలలు అయిపోయింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చి 20 లక్షల్లో దాదాపు 4 లక్షల ఉద్యోగాలు
రామ్ సుబ్బారెడ్డి గారు, సారీ రాంభూపాల్ రెడ్డి
ఇస్తామని హామీ అధ్యక్ష. ఫస్ట్ ఇయర్లో ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చిన పాపాన పోలేదు అధ్యక్ష, ఒక్క నోటిఫికేషన్ లేదు అధ్యక్ష. ఇప్పటికీ ఇంక రాబోయే ఇస్తామని చెప్తున్నారు కానీ ఈ 10 నెలల్లో జరిగింది లేదు అధ్యక్ష. ఇంకొకటి, నిరుద్యోగులకు మొత్తానికి 3,000 రూపాయలు భృతిస్తామని చెప్పారు అధ్యక్ష. నిరుద్యోగ భృతి ప్రస్తావనే లేదు అధ్యక్ష. అక్కడ అసలు ఈ గవర్నర్ ప్రసంగంలో నిరుద్యోగ భృతి ప్రసంగమే లేదు, ఉండదు. ఎందుకంటే వాళ్ళు హామీలు అమలు చేసే ఆలోచనలు లేరు అధ్యక్ష. ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, వ్యవసాయం ఇవన్నీ పక్కన పెడితే విద్యా విధానంలోకి వచ్చేటప్పటికి అధ్యక్ష వీళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు అధ్యక్ష. అసలు సాఫ్ట్వేర్ పితామోహం మేము, సాఫ్ట్వేర్ తీసుకొచ్చింది మేము ఈ రాష్ట్రంలోకి అని చెప్తున్నారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తెలుగు మీడియం చదువుకున్న వాళ్ళకి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తాయి అధ్యక్ష. ఈరోజు ప్రపంచంతో పోటీ పడాలి. వాళ్ళు ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలుగు మీడియంలో ఉందా?
ప్లీజ్.
గత ప్రభుత్వంలో ఇంగ్లీష్ మీడియం అమలు చేశారు. ప్రపంచంతో పోటీ పడే విధంగా ఆ రోజు విద్యార్థులను తీర్చిదిద్దడానికి ఎల్కేజీ నుంచే ప్రణాళికలు చేశారు. ఈ రోజు మీరు తెలుగు మీడియం అమలు చేస్తారా, ఇంగ్లీష్ మీడియం అమలు చేస్తారా అనేది క్లారిటీ లేదు గవర్నర్ స్పీచ్లో. తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా?
One minute, one minute, one minute, one minute.
అదే సభ్యులు క్షమించాలి అధ్యక్ష, ధన్యవాదాలు. ఇక్కడ తెలుగును అవమానించడం అధ్యక్ష. తెలుగు చదువుకుంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తాయా అని అడగడం అన్నది నిజంగా అబ్జెక్టబుల్ అధ్యక్ష. ఏం తెలుగు చదువుకున్న వాళ్ళు కలెక్టర్లు కాలేదా? తెలుగు చదువుకున్న వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద పొజిషన్లో లేరా? తెలుగు వాళ్ళు ఈ రోజు ఢిల్లీలోని పెద్ద పెద్ద పొజిషన్స్ లో లేరా అధ్యక్ష? తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ రోజు మంచి మంచి పొజిషన్స్ లో ఉన్నారు. తెలుగు చదువుకుంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రావు అన్న పదాన్ని అతను విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష, Withdraw చేసుకోవాలి అధ్యక్ష.
Please, please.
చేయమని అధ్యక్ష ఆ వర్డ్. తెలుగుని గౌరవించే ఎవరైనా తెలుగు ప్రజలుగా, తెలుగు రాష్ట్రాల్లో ఉండి, తెలుగు శాసన మండలి సభ్యులుగా ఉండి, తెలుగు రాష్ట్రాల్లో శాసన మండలి సభ్యులుగా ఉన్న వాళ్ళు తెలుగును అవమానించడం అన్నది నిజంగా చాలా దురదృష్టకరం అధ్యక్ష. దీన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో అది విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
కూర్చోండి,
వర్డ్స్ విత్డ్రా చేసుకోవాలి, లేకపోతే మీరైనా విత్డ్రా చేయాలి.
కూర్చోండి, చెప్పండి.
నేను కూడా తెలుగు మీడియం చదువుకున్నా అధ్యక్ష. ఆగా అరే మీరు మా వినండి అమ్మా, మీరు మధ్యలో ఇంటర్ఫీర్ అవ్వద్దు దయచేసి అధ్యక్ష. మీరు interfere అవ్వద్దని చెప్పండి, మొత్తం అయిపోయినాక మాట్లాడమని చెప్పండి, ఇంటర్ఫీర్ అవ్వద్దని చెప్పండి.
Please, please.